హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఆర్య ఇద్దరు ఆటోలో వెళ్తూ ఉంటారు కదా. అప్పుడే అను ఆ చెక్ని అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆర్య అనుని చూసి ఇలా అంటాడు, గౌరీ గారు ఏంటి అంతలా చూస్తున్నారు? మీరు బాగా చూసినంత మాత్రాన అక్కడ ఉన్న అక్షరాలు రెట్టింపు అవుతాయి అనుకుంటున్నారా ఏంటి? అలా ఏమీ అవ్వదు అని అంటంతో అబ్బా శంకర్ గారు ఎందుకు అలా అనుకుంటారు? ఒకసారి చూడండి, ఇంత అమౌంట్ అసలు చూస్తుంటే నమ్మలేకపోతున్నాను, అసలు ఇది నిజమేనా అని నాది నాకు అర్థం కావట్లేదు అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే ఆర్య నవ్వుతూ ఇలా అంటాడు, ఆ చెక్కే కాదండి, ఈ షీల్డ్ కూడా చూడండి ఎంత బాగుందో. అవును, నేను ఈ విషయమే మర్చిపోయాను, ఈ షీల్డ్ ఉంది కదా, ఇప్పుడు డబ్బులంటే పంచుకుంటాం, ఈ షీల్డ్ ఏం చేద్దాం, ఇద్దరికి కలిపి ఒకటే ఇచ్చారు కదా, ఇది మీ ఇంట్లో పెట్టుకుంటారా మా ఇంట్లో పెట్టుకోవాలా అని ఆర్య అడగటంతో అను అంటుంది, అది మహా పెద్ద షీల్డ్, దాన్ని తీసుకొని అది బంగారం అన్నట్టు ఇంకెవరింట్లో పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారా? అలా ఏమీ అక్కర్లేదు, ఎక్కడైనా పెట్టుకోండి అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి సరేలేండి అని అంటూ ఆర్య షీల్డ్ని అలా చూస్తూ ఉంటాడు. గౌరీ గారు ఒకసారి ఇలా ఇవ్వండి అని అంటూ చక్కు కూడా తీసుకొని చూస్తాడు. చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మళ్ళీ అను సడన్గా తన చేతికున్న రింగును చూసుకుంటుంది. ఆర్యతో అంటుంది, అయ్యో శంకర్ గారు ఈ విషయం మనం మర్చిపోయాము అని అంటే, ఏంటండి అది అని అంటూ ఆర్య అంటే, అదే అండి ఒకసారి చూడండి మన చేతిలో వేళ్ళకున్న రింగులు అని అనటంతో అప్పుడు ఆర్య ఆలోచిస్తూ, అవును కదా ఈ సంగతే మర్చిపోయాము, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఆర్య అంటే, తీసేయండి ఇంటికి వెళ్తే తెలుస్తుంది కదా అని చెప్పి అను అంటుంది. అప్పుడు ఆర్య సరే అని చెప్పేసి ఇద్దరు కలిసి చేతికున్న వేళ్ళకి ఉన్న ఆ రింగుల్ని తీసేస్తూ ఉంటారు. అప్పుడు అను చాలాసేపు ట్రై చేస్తూ ఉంటుంది, తన వేలికి ఉన్న ఉంగరం రాదు. ఇక అప్పుడే ఆర్య కూడా అలాగే ట్రై చేస్తూ ఉంటాడు. ఆ ఉంగరం కూడా బిగుసుకుపోయినట్టుగా టైట్గా ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ చాలాసేపు ట్రై చేసి చేసి ఇంకా ఆ ఉంగరాన్ని ఇలా లాగేస్తారు. ఇక అప్పుడే ఇద్దరి ఉంగరాలు కూడా బయటికి వచ్చేస్తాయి. అమ్మయ్య వెళ్ళిందండి, చూడండి ఎంత సతాయించిందో ఇది రావటానికి అని అను అంటుంది. ఇక ఇది కూడా అండి చాలా కష్టపడితే బయటకు వచ్చింది అని అంటూ ఇక ఇద్దరు ఆ రింగుల్ని చూసుకుంటూ ఉంటే, అది ఇలా ఇవ్వండి నేను జాగ్రత్తగా దాచిపెడతాను అని ఆర్య చెప్తాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి అను ఆ ఉంగరాలు తీసుకొని ఇంకా ఆర్యకి ఇవ్వటంతో ఆర్య జేబులో వేసేసుకుంటాడు. ఇక ఆ తర్వాత ఇంకా వాళ్ళు అలా ఆటోలో వచ్చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో అక్కి అక్కడ స్టేజ్ దగ్గర జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. స్టేజ్ దగ్గర అను ఆర్య నవ్వుకుంటూ రావటం, ఆ తర్వాత అక్కి వాళ్ళని చూడటం, దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరి చేతులెత్తి పైకి వీళ్ళు గెలిచారని చెప్పటం, అలాగే వాళ్ళకి షీల్డ్ ఇస్తూ అలాగే అమౌంట్ ఇస్తూ ఫొటోస్ దిగటం, చాలా ఆనందంగా అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ అక్కి ఆనందంతో అలా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యాదగిరి జెండే ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్కి అని అంటూ జెండా పిలుస్తాడు. అప్పుడు ఫ్రెండ్ అసలు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, నేను ఎంతసేపు అసలు ఊహల్లో తేలిపోతున్నాను, అసలు నేను చూస్తుంది అమ్మా నాన్ననే కదా అని అంటూ అక్కి అంటుంది. అవునక్కి, అమ్మా నాన్ననే కదా, అసలు ఈ విషయం గురించి నీకు ఇంతకు ముందే సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నాను, కానీ ఇంకా అది సమయం రాలేదు అంటే అవును ఫ్రెండ్, నేను అమ్మా నాన్నని చూశాక ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా, అసలు వాళ్ళని చూసి నమ్మలేకపోయాను అని అంటూ అసలు వాళ్ళని అక్కడే హక్ చేసుకొని ఏ చేయాలి అనిపించింది ఫ్రెండ్ అని అంటే ఇంకా అప్పుడు జెండే ఇంకా వాళ్ళు ఇప్పుడు అను ఆర్య కాదు గౌరీ శంకర్లు కదా, నువ్వు అలా చేయకూడదు అక్కి, అందుకే ఆపాను నేను అని అంటంతో అప్పుడు అక్కి అంటుంది, అవును ఫ్రెండ్, కానీ నేను ఆగలేకపోయాను, నువ్వు ఆపుండకపోయింటే నేను ఆగేదాన్ని కాదు, అమ్మ నాన్ని హక్ చేసుకుని ఏడ్చేదాన్ని అని అంటూ చెప్తూ అక్కి ఆనందంతో thank you friend, thank you so much, అమ్మ నాన్నని మళ్ళీ చూపించినందుకు అని అంటంతో అప్పుడు జెండే అంటాడు, ఈ విషయానికి వస్తే నువ్వు యాదగిరికి thanks చెప్పాలి అని అంటే ఇంకా అప్పుడే యాదగిరి నాకెందుకు సార్ అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు జెండే అంటాడు, అదిగో యాదగిరికి చెప్పు, యాదగిరియే ఫస్ట్ అమ్మ నాన్నని చూశాడు, ఆయన వల్లే ఇంకా నాకు కూడా తెలిసింది అని అంటూ ఆ జెండే చెప్తాడు. చెప్పేసరికి thank you మావయ్య, thank you so much అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి thanks ఎందుకమ్మా, నువ్వు అమ్మ నాన్నని చూసి ఎంత ఆనందపడుతున్నావో నాకు కూడా అంతే ఆనందంగా ఉంది అని చెప్పగానే అమ్మా నాన్నని మళ్ళీ ఎప్పుడు కలవాలి ఫ్రెండ్ నేను అని అంటూ అక్కి అంటుంది. లేదమ్మా నువ్వు ఎలా కలుస్తావు అంటే ఇంకా ఈ విషయం గురించి వెంటనే అన్నయ్యకి చెప్పాలి, అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, అన్నయ్య సర్ప్రైజ్ అవుతాడు అని చెప్పగానే నో అక్కి చెప్పకూడదు అని అంటూ జెండే అంటాడు. ఏ ఫ్రెండ్ ఎందుకు చెప్పొద్దు, అన్నయ్యకి చెప్పాలి కదా అని అంటూ అక్కి అంటే లేదు అన్నయ్యకి అభయ్కి తెలియాల్సి వస్తే అదే తెలుస్తుంది, కానీ మనం ఇలా చెప్పకూడదు అంటే అలా ఎలా మనసులో పెట్టుకుని నేను ఉండలేకపోతున్నాను, అసలు అన్నయ్యకి చెప్పకుండా ఎలా ఉంటాను అని అక్కి అంటంతో ఇక అప్పుడే జెండే అంటాడు, ఆగాలి ఉండాలి, అలాగే రాకేష్ విషయంలో కూడా నాకు అనుమానంగా ఉంది, అందుకనే ఇంకా అభయ్ కూడా తనంతలా తాను తెలుసుకునేదాకా నువ్వు చెప్పకూడదు అని అంటూ చెప్పేసరికి అప్పుడు యాదగిరి ఇలా చెప్తాడు, అసలు మిమ్మల్ని అక్కడ బిజినెస్లో ఆఫీస్లో కూర్చోబెట్టాలి అనుకున్నప్పుడు ఈ సర్ప్రైజ్ ఇదే ఇవ్వాలి అనుకున్నారు, అమ్మా నాన్నని నీ కళ్ళ ముందు ఉంచాలి అనుకున్నాడు చందేశ్ సార్ అని చెప్పి యాదగిరి చెప్పగానే ఇక అప్పుడే అక్కి ఆనందంతో చూస్తూ ఉంటుంది. ఇక ఏదో కొన్ని కారణాల వల్ల అది పోస్ట్ పోన్ అయింది, కానీ ఆ రోజు మిమ్మల్ని ఇంకా అమ్మ నాన్నని కలిపేవాడు అంటే అవునా ఫ్రెండ్, మరి ఎందుకు చేయలేదా పని అంటే జోగమ్మ చెప్పింది అలా చేయకూడదని అంటే అవునా తనెందుకు అలా చెప్పింది అని అంటే మీ అమ్మ నాన్నకి జోగమ్మ అంటే ఎంత అభిమానమో ఎంత నమ్మకమో నీకు తెలుసు కదా అక్కి అంటే అవును ఫ్రెండ్ అని అంటూ అక్కి చెప్తే ఆ జోగమ్మే ఆ రోజు వచ్చి మిమ్మల్ని కలవకు అంటే డైరెక్ట్గా విధిని ఎదిరించి అలా వెళ్ళి కలపకూడదు అని చెప్పింది. అంతేకాదు వాళ్ళు గత జన్మ జ్ఞాపకాలు వాళ్ళకి వాళ్ళకి గుర్తొస్తే పర్వాలేదు, కానీ మీరు గుర్తు చేయకూడదు అని కూడా చెప్పింది. అందుకే నేను ఈ విషయం గురించి ఇంకా ఏమీ చెప్పలేకపోతున్నాను. మీతో ఇంకా అప్పటికి క్లోజ్ చేసేసాను, లేదంటే మిమ్మల్ని అప్పటికి కలిపేవాన్ని. విధిని ఎదిరించి వెళ్ళకూడదని జోగమ్మ చెప్పిన మాటల కోసం నేను ఆగిపోయానకి అని అంటూ చెప్పగానే అవునా ఫ్రెండ్ అని అంటూ అక్కి అలా చూస్తూ జోగమ్మ ఎందుకు అలా చెప్పింది అంటే వాళ్ళు ఇంకా ఈ జన్మలో మీరు కలవాలని రాసి ఉంటే కలుస్తుందని, ఆల్రెడీ మీ అమ్మ నాన్న నిన్ను కలుస్తూనే ఉన్నారు కదా, చూడు ఆ రోజు ఫస్ట్ టైం మీరు అక్కడ నుంచి వచ్చిన తర్వాత అబ్రాడ్ నుంచి వచ్చాక ఈవెంట్ చేసింది వాళ్ళే, ఆ తర్వాత మళ్ళీ నేను రౌడీల నుంచి సేవ్ చేసి కాపాడింది వాళ్ళే, ఆ తర్వాత ఇప్పుడు ఈవెంట్ దగ్గర వాళ్ళు భార్య భర్తలు అవ్వకపోయినా సరే వాళ్ళు గెలిచి ఇంకా నీకు మళ్ళీ దగ్గరయ్యారు. ఈ రకంగా వాళ్ళు దేవుడు చెప్పినట్టుగా ఇంకా విధి లిఖించినట్టుగానే వాళ్ళు ఎప్పుడు నిన్ను కలవాలి అనుకుంటున్నారో అప్పుడు కలిసిపోతున్నారు అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడే ఆర్య ఆలోచిస్తూ అక్కి ఆలోచిస్తూ చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పటి నుంచి కూడా మీ వెంటే ఉంటున్నాడు, నిన్ను కాపాడుతూనే ఉన్నాడు, మీ అమ్మ నాన్న అంటే అదే అక్కి అని అంటూ సండే చెప్తూ ఉంటే ఆనందంతో అక్కి అంటుంది, ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నాను ఫ్రెండ్, అన్నయ్యతో షేర్ చేసుకోవాలని ఉంది అంటే వద్దు అభయ్కి ఇప్పుడే చెప్పొద్దు అని సండే అంటే సరే అని అక్కి అంటుంది. కనీసం నేను అప్పుడప్పుడు అయినా మామూలుగా వాళ్ళ కూతుర్లా కాకుండా జస్ట్ తెలిసిన ఆకాంక్షవర్ధన్గా వెళ్ళొచ్చు కదా అంటే వెళ్ళొచ్చమ్మా అని ఏంటో సండే చెప్పగానే thank you friend, thank you so much మావయ్య, అమ్మ నాన్నల్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో అని అంటే అవును వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే జలంధర్ కొడుకు మీద అనుమానంగా ఉందంటే మావయ్య దగ్గరుండి నువ్వే చూసుకోవాలి అమ్మ నాన్ని అని అంటూ ఇంకా ఎవరికి చెప్పను అని అంటూ అక్కి అంటుంది. ఆ తర్వాత ఆర్య అను ఇద్దరు ఆటోలో నుంచి ఇంటికి వచ్చేస్తారు. అలా ఆటోలో నుంచి దిగుతూ ఉంటారు. ఇక లోపల సంధ్య పిల్లో కవర్స్ పెడుతూ ఉంటే సడన్గా ఎలుక కనిపిస్తుంది. ఎలుకను చూడగానే ఎలుక ఎలుక అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య చిన్న తమ్ముడు పరిగెత్తుకొని వచ్చేసి అలా చూస్తూ ఏంటి ఎక్కడండి ఎలుక ఎక్కడ మళ్ళీ వచ్చిందా అది అని చెప్పి అంటూ ఇలా చేతులు మడతెడుతూ అటువైపు చూస్తూ ఉంటాడు. ఎలక కనిపించేసరికి దీన్ని ఈరోజు వదిలిపెట్టను అని అంటూ అలా పరిగెడుతూ ఉంటాడు. ఎలక వెనకాల అలా పరిగెడుతూ ఉన్నప్పుడు సడన్గా డోర్కి ఇలా తగిలి ఆ డోర్ క్లోజ్ అయిపోతుంది. ఇక అలాగే మొత్తం అంతా చిందరవందరగా అయిపోతుంది ఇల్లంతా. అలా పరిగెత్తి పరిగెత్తి ఇక అప్పుడే ఆర్య అను వాళ్ళు ఆటో అతనికి డబ్బులు ఇచ్చి లోపలికి వచ్చేస్తూ ఉంటారు. ఇక అలా ఎలుక కోసం పరిగెడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే సంధ్య అలా నిలబడి ఉన్నప్పుడు ఎలుక దగ్గరికి రాగానే సంధ్య బెడ్ మీద పడిపోతుంది. ఆ ఎలుక కూడా బెడ్ మీదకి ఎక్కుతుంది. ఇక అప్పుడే దీన్ని ఈరోజు వదిలిపెట్టను అని అంటూ పరిగెత్తుకొని ఇంకా అలా వెళ్తూ సంధ్య మీద పడి ఇంకా ఎలుకని పట్టుకోవటానికి చూస్తూ ఉంటే ఇక ఇక్కడేమో అను ఆర్య వస్తారు. వచ్చేసరికి ఇంకా పిలుస్తారు సంధ్య శ్రావణి అని. ఇంకా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని పిలుస్తాడు. పిలిచేసరికి ఇంకా ఆర్య పెద్ద తమ్ముడు శ్రావణి ఇద్దరు అక్కడికి వస్తారు. అక్క జర్నీ ఎలా జరిగిందక్క అని అంటూ ఉండగానే అన్నయ్య ఎలా ఉందన్నయ్య అంటే నాకు తెలుసురా మీరు నన్ను వదిలిపెట్టి ఉండరని అని ఇలా హక్ చేసుకుంటాడు వాళ్ళ తమ్ముడిని. ఇక అప్పుడే అక్క అంతా బాగుందా, ఏం ప్రాబ్లం లేదు కదా అని అంటూ డబ్బులు ఇచ్చారా అని అడిగితే ఇచ్చారు ఇదిగో అని అంటూ ఆర్య చూపిస్తూ బోల్డంత ప్రైజ్ మనీ గెలుచుకొచ్చాం అని అనేసరికి ఏంటి ప్రైజ్ మనీయా అని అంటూ ఇద్దరు షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ప్రైజ్ మనీ అంటే అని అంటూ ఉంటే ఆయనకి చెప్పటం రాలేదు, అక్కడ మాకు వచ్చిన ఈవెంట్ డబ్బులు అని అంటంతో అప్పుడు శ్రావణి అంటుంది ఆయన ఆయన అని మళ్ళీ అలా మాట్లాడుతున్నావు అంటే శ్రీమతి కదా, అలాగే మా శ్రీమతి గారికి అలాగే వస్తుంది అని అంటూ చెప్తాడు ఆర్య. ఏంటక్క ఇది, ఆయన మా ఆయన అని నువ్వు చెప్తున్నావు, శ్రీమతి అని ఆయన అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే ఇంకా అది అది అని అంటూ తడబడిపోయి ఇంకా ఏదో ఒకటి కవర్ చేసి వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే తమ్ముడు ఎక్కడా అని అడగటంతో ఇంకా సంధ్య ఎక్కడా అని అడగటంతో అక్కడ ఆ గదిలో ఉంది అని శ్రావణి చెప్తే అక్కడే ఉన్నాడు అని అంటూ వాళ్ళు చెప్తూ ఉండగానే ఇంకా లోపల నుంచి అరుపుల శబ్దం వినిపిస్తుంది. ఆ సౌండ్ వినేసరికి ఒక్కసారిగా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా సంధ్య మీద ఆర్య తమ్ముడు అలా పడుకున్నట్టుగా కనిపిస్తాడు క్లియర్గా. ఇంకా అలా తనని ఏదో రేప్ చేస్తున్నట్టుగా తను అరుస్తున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. అది చూసి అనుకి చాలా కోపం వచ్చేసి ఇంకా పైన సంధ్య పైన ఉన్న అతన్ని లాగి ఇంకా దూరంగా తోసేస్తుంది. కింద పడపోతే ఆర్య పట్టుకుంటాడు. అను చాలా కోపంగా ఏంటిది నువ్వు ఏం చేస్తున్నావు అని అంటూ సంధ్యని పైకి లేపి తిడుతూ ఉంటుంది ఇంకా ఆర్య తమ్ముణ్ణి. అప్పుడు అది కాదండి అని అంటూ చెప్పబోతూ ఉంటే నోర్ముయ్, ఏం చేస్తున్నావో కళ్ళారా చూసాం, ఇంకా అది కాదు అంటావేంటి నువ్వు అని అను కోపంగా అరుస్తుంది. అసలు నీలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచటం మాదే బుద్ధి తక్కువైంది, ఏదో పోనీ పాపంలే అని చెప్పి ఇంట్లో ఉండనిస్తే ఇంత నీచానికి వడిగడతావా అని అను అంటంతో అది కాదండి ఎలుక అని చెప్పి భయపడింది, అందుకే ఎలుక కోసం వచ్చాను అంటే ఇంకా ఎక్కువ కథలల్లి చెప్తున్నావా, నోరు మూసుకో అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సంధ్య అవునక్క ఎలుక కోసమే అని అంటే నువ్వు నోరు మూయి, నీకేం తెలియదు, అమాయకురాలివి నువ్వు అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంకా అలా తిడుతూ ఉండగానే ఇక్కడేమో ఆర్య అలా చూస్తూ ఏమండి గౌరీ గారు కొంచెం చూసి మాట్లాడండి, నా తమ్ముళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని అంటే మీరు బాగానే చెప్తారులేండి, ఎప్పుడు మా తమ్ముళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని, చూసారా ఎలాంటి ఎదవలో మీ తమ్ముళ్ళు అంటే ఇంకొకసారి మాట్లాడితే ఊరుకోను అంటే వాళ్ళని కాదు ముందు మిమ్మల్ని అనాలి అని అనటంతో ఆర్య పెద్ద తమ్ముడికి కోపం వచ్చి ఏంటండి రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, మమ్మల్ని అంటే పర్వాలేదు కానీ మా అన్నయ్య జోలికి వస్తే మాత్రం ఊరుకోను అని అంటూ సీరియస్గా వార్నింగ్ ఇస్తే ఏంటి మిమ్మల్ని ఇంట్లో ఉండనిచ్చినందుక ఇవన్నీ మాట్లాడుతున్నారు, పొండి ఇక్కడి నుంచి అని అంటూ తిడుతూ ఉంటుంది అను. అలా అనేసరికి అప్పుడు ఆర్య ఇలా అంటూ ఉంటాడు, నా ఇక్కడే ఉంటాం పదరా, ఈ రాక్షసికి ఏదో హెల్ప్ చేసినట్టు అవుతుందని ఇక్కడ ఉంటే చూడు ఎలా ఉందో, పదండి మనం వెళ్ళిపోదాం అంటే ఇంకా వాళ్ళు వెళ్తూ ఉంటే ఇక అప్పుడే అను అంటుంది, మేమే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతామంటే మళ్ళీ ఆర్య పరిగెత్తుకొచ్చేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోతే మేము హాయిగా ఉంటాం అనేసి ఇంకా అక్కడ నుంచి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అను సీరియస్గా ఉంటుంది. ఇక అంతలో వాళ్ళ అను వాళ్ళ చెల్లెళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక ఇక్కడ అను కూడా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కి సండే ఇంటికి వస్తూ ఉంటే ఇంకా ఇంట్లో అబ్బాయి చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు అక్కి వచ్చి అన్నయ్య హాయ్ అని చెప్పి మాట్లాడుతూ ఈరోజు ఈవెంట్ ఎంత బాగా జరిగిందో కదా అని చెప్పి అక్కి ఆనందంతో చెప్తూ ఉంటుంది. అయినా సరే అబ్బాయి వినకుండా సీరియస్గా నిలబడతాడు. ఇక అక్కి చాలా హ్యాపీగా చెప్తూ ఈరోజు నేను మర్చిపోలేను అన్నయ్య, అంత బాగా జరిగింది, అసలు నువ్వు వచ్చి ఉండాల్సింది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మన ఈ ప్రోగ్రామ్ ఎంత బాగా సక్సెస్ అయిందో తెలుసా అన్నయ్య అంటే ఇంకా ఏంటి అక్కి స్టాప్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అక్కి భయపడుతూ ఏంటన్నయ్య ఏమైంది అని అంటూ ఉంటే ఏం చేసావు నువ్వు అసలు అంటే నేనేం చేశాను అని అక్కి అడిగితే ఏమైంది అని అంటూ జెండే అంటే అసలు గెలిచింది ఎవరు, ఆ గౌరీశంకర్లు వాళ్ళు ఒక్కటి ఎలా అవుతారు, వాళ్ళు పెళ్ళే కాలేదు కదా అసలు అని అరవటంతో అక్కి షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అది కాదన్నయ్య, వాళ్ళు పెళ్ళి చేసుకోకపోతే ఏంటి, కానీ అక్కడికి వచ్చేదాకా నాకు తెలియదు, అయినా సరే వాళ్ళు తర్వాత అయినా పెళ్లి చేసుకుంటారన్నయ్య, గతంలో కూడా వాళ్ళు భార్యాభర్తలు అయి ఉండొచ్చు కదా, నువ్వు ఎందుకు అంత సీరియస్ తీసుకుంటున్నావు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మైండ్ సెట్ అన్నీ చూస్తూ ఉంటే ముందు ముందు వాళ్ళే పెళ్లి చేసుకుంటారని నాకు అనిపిస్తుంది అన్నయ్య అని చెప్పి చెప్పగానే ఇక అప్పుడే అభయ్ చాలా సీరియస్గా గట్టిగా అరుస్తాడు. ఇక అలా అరిచేసరికి ఏంటబ్బాయి ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అంటాడు జెండే. ఇంకా నువ్వు అక్కి మీద ఇలా అరవటం ఏంటి అని అంటూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే అబ్బాయి మొహం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.